फेरोज भाई नमस्ते चिकोटी प्रवीण ना बोलो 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 प्रवीण जी ओ इंटरव्यू में बात कर रहे समय फोन करा आपको मैं आपसे अच्छा। पूछने का है मेरे को लड़ने का था आपसे बोल के ओके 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 <laughs> आप ओके। आके उधर मंदिर में बोले आप ओल्ड सिटी में हमारा भगवान से माता रानी सेकुलर है अन्नी माताल की अम्मार आशीर्वाद मर नि बंजार हिल्स डेबई एन भाई हिल्ला अम्मार गुड़ी

ఉన్నాయా లేవా యా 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 అన్ని కనిపియనప్పుడు వీళ్ళకి ఎందుకు కనిపిస్తుంది అన్న మీ కాంగ్రెస్ గవర్నమెంట్ కి ఎస్ ఎస్ ఎమ్ సో సారీ నేను కనిపిస్తుంది సీఎం గారు అపాయింట్మెంట్ ఇవ్వరు అన్న మాకు ఎన్ని సార్ చేసినా మరి మీరు కాంగ్రెస్ నాయకులు మీరు మీరు అన్ని మతాలకు గుడిలకు వస్తారు చాలా సంతోషం అది హ్యాపీ ఏ కానీ మరి గుడిపై దాడి జరిగినప్పుడు మీరు ఎందుకు స్పందించారు చేస్తా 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 ఐల్ పక్క నిన్ విత్ ఇన్ వన్ వన్ హార్ టూ అవర్స్ ఫ్రెష్ అయ్యి ఆఫీస్ పోతా తప్పకుండా మీరు సీఎం గారితో మాట్లాడాలి ఆడ గుడి కూల్చేసి చేసి అమ్మవారి విగ్రహాన్ని తరలించారు మరి మీ బాధ్యత ఇలా నేను మీకు చెప్తున్నా మీరు నేను మీరు ఈ పని చేయలేదు అనుకో నేను డెఫినెట్ గా మీరు అంట అందరు నాయకులు లెక్క ఫెరోజ్ బాయ్ కూడా మాటల నాయకుడు చేతల నాయకుడు కాదు అని చెప్పేస్తాను మీరు స్పందించాలే ఆ గుడి హండ్రెడ్ ఫిఫ్టీ యాడ్స్ టూ హండ్రెడ్ యాడ్స్ లో మళ్ళీ గుడి కట్టి విగ్రహం తెచ్చి పెట్టి బాధ్యత మీద